ముఖ్యంగా మన సనాతన ధర్మంలో గురువును చాలా భక్తితో శ్రద్ధతో ఆరాధించాలి అని చెప్పబడి ఉన్నది. అందరూ కూడా గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకాన్ని చెబుతూనే ఉంటాం. ఎందుకని గురువుకు ఇంత ప్రాధాన్యం శాస్త్రంలో ఇచ్చారు అని అంటే, గురువు మన యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి మనకు జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి వారు. మనిషికి ముఖ్యంగా కావలసింది జ్ఞానం. భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. జ్ఞానమునకు సమానమైన పవిత్రమైన పదార్థం మరొక్కటి లేదు. ఎందుకంటే మనకందరికీ మోక్షం మీద అపేక్ష ఉంది. ఏ విధంగానైనా మనకు ముక్తి లభించాలి. ముక్తి లభించింది అని అంటే మనకు మళ్ళీ ఈ సంసార సాగరంలో రావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మనకు ముక్తి కావాలి అనే ఆకాంక్ష ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. ఆ ముక్తి అనేది దేనివల్ల కలుగుతుంది అంటే జ్ఞానం వల్ల కలుగుతుంది. జ్ఞానాదేవతు కైవల్యం ప్రాప్యతే ఏన ముచ్యతే అన్నారు. జ్ఞానం వల్లనే ముక్తి కలుగుతుంది. ఆ జ్ఞానం అనేటటువంటిది మనకు సద్గురువు వల్లనే లభిస్తుంది. ఆ గురువు వల్ల మనం జ్ఞానాన్ని పొంది తద్వారా ముక్తిని పొందాలి అనేది శాస్త్రం మనకు బోధిస్తూ ఉన్న విషయం. కాబట్టి ముక్తి సాధనమైనటువంటి జ్ఞానాన్ని ఉపదేశించేవాడు గురువు గనక ఆ గురువును మనం అంత శ్రద్ధాభక్తులతో సేవించాలి అని శాస్త్రం చెబుతున్నది. భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః.
జ్ఞానులైనటువంటి సద్గురువు అయినటువంటి వాడు నీకు జ్ఞానోపదేశం చేస్తాడు. నువ్వు యథావిధిగా ఆ గురువును ఆశ్రయించి, ఆ గురువును సేవించి, నీ యొక్క జిజ్ఞాసను గురువు సన్నిధిని నివేదించి ఆయన యొక్క అనుగ్రహంతో జ్ఞానాన్ని పొందాలి అని భగవంతుడే భగవద్గీతలో వక్కాణించాడు. గురువు అని ఎవరు కాగలుగుతారు అని ఒక ప్రశ్న. ఇప్పటి కాలంలో ప్రతివాడు గురువే అవుతున్నాడు. శిష్యులు తక్కువైపోతున్నారు, గురువులు జాస్తి అయిపోతున్నారు. వాస్తవంగా గురువు అని ఎవరు, ఎవరిని మనం అనవచ్చు అనే ప్రశ్నకు adishankara భగవత్పాదుల వారు సెలవిచ్చారు. కో గురు అధిగత తత్వ శిష్యహితాయోద్యత సతతం. కో గురువు అంటే గురువు ఎవరు అనే ప్రశ్న వేసి దానికి ఆయన జవాబు చెప్పారు. అధిగత తత్వ శిష్యహితాయ ఉద్యత సతతం. ఎవరైతే శాస్త్రోక్తమైనటువంటి తత్వాన్ని చక్కగా గ్రహించి ఉన్నారో, ఎవరైతే శిష్యుని యొక్క సంశయాలను తీర్చగలిగి ఉంటారో, ఎవరైతే శిష్యుని యొక్క హితమునే సదా కోరుతూ ఉంటారో ఆ వ్యక్తియే గురువు అనే పదానికి యోగ్యుడవుతాడు. కాబట్టి గురువుకు ముఖ్యంగా ఉండవలసిన యోగ్యతలు రెండు. ఒకటి, శిష్యుని యొక్క సంశయములను తీర్చే శక్తి ఉండాలి. ఇంకొకటి, శిష్యుని యొక్క హితమునే సదా కోరేటటువంటి వాడై ఉండాలి. ఈ రెండు లక్షణములు ఉన్నప్పుడే ఆ వ్యక్తిని మనం గురువు అని భావించి పూజించటానికి అవకాశం ఉన్నది. భగవత్పాద శంకరులు ఈ లక్షణములు పరిపూర్ణంగా కలిగినటువంటి మహానుభావులు. ఆయనకు ఉన్నటువంటి జ్ఞానం, ఆయనకు ఉన్నటువంటి కరుణ, దానికి అవధులే లేవు. ఆయన వ్రాసినటువంటి భాష్య గ్రంథాల్ని ఇవాటి రోజున మనం ఎంత చదివినా ఇంకా దాంట్లో తెలుసుకోవాల్సినటువంటి అనేకమైన అపూర్వ విషయాలు ఉన్నాయి. వాటిని మనం ఒక జీవితకాలంలో పరిపూర్ణంగా అర్థం చేసుకున్నామని చెప్పడానికి వీల్లేదు. అటువంటి గంభీరమైనటువంటి భాష్య గ్రంథాల్ని కేవలం తమ పదహారో సంవత్సరం వచ్చే లోపల వ్రాశారు ఆయన.
ఇవాళ రోజున మనకు పదహారేళ్ళకి ఇంకా రఘువంశం సరిగ్గా మనం అర్థం చేసుకోవడానికి కావటం లేదు. ఆయన పదహారో సంవత్సరం వచ్చే లోపల ఈ భాష్య గ్రంథాలన్నింటినీ వ్రాసి ముగించేశారు. సాక్షాత్తు ఆ బ్రహ్మసూత్రములను వ్రాసినటువంటి వేదవ్యాసుల వారితో ఆయన గోష్ఠి జరిపారు. వేదవ్యాసుల వారు అడిగినటువంటి అన్ని ప్రశ్నలకు సమంజసమైనటువంటి జవాబులను చెప్పారు. శంకరుల వారు కాశీలో తమ శిష్యులకు భాష్యపాఠం చెబుతుంటే వేదవ్యాసుల వారు తమ నిజ రూపంలో వస్తే ఆయన తెలుసుకుంటాడని చెప్పేసి ఆయనకు తెలియకూడదనే దృష్టితో ఒక వృద్ధ బ్రాహ్మణి వేషంలో వచ్చారట. ఇప్పటి కాలంలో సర్ప్రైజ్ విజిట్ అంటారు. ఎవరికి తెలియకుండా ఆయనకు ఆశ్చర్యమయ్యేటట్టుగా వచ్చేట్టుగా వృద్ధ వ్యాసుల వారు సర్ప్రైజ్ విజిట్ చేశాడు శంకరుల దగ్గరికి. నాయన ఏం చెబుతున్నావు నువ్వు అని అడిగారు. ఆయనకి శంకర్ల వారి శిష్యులు జవాబు చెప్పారు, వీరు మా గురువు గారు శంకరాచార్యుల వారు వేదవ్యాసుల వారి సూత్రాలకు భాష్యాలు రాసి వాటిని మాకు పాఠాలు చెబుతున్నారు అని. అప్పుడు ఆ వృద్ధ అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఉండి శంకర్లను చూచి, నాయనా నువ్వు వేదవ్యాసుల వారి సూత్రాలకే భాష్యాలు రాసావుట చాలా సంతోషం, ఎక్కడన్నా ఒక సూత్రం అడగనా, దాన్ని సరిగ్గా అర్థం చెప్పగలవా అన్నారు. దాని శంకర్ల వారి జవాబు చూడండి. సూత్రజ్ఞతాహంకృతిరస్తి నో మే సూత్రార్థవిద్భ్యోస్తు నమో గురుభ్యః తథాపి యత్పృచ్ఛసి తద్బ్రవీమి. అయ్యా, వేదవ్యాసుల వారి యొక్క సూత్రముల యొక్క అర్థం నాకే తెలుసు అనే అహంకారం నాకు లేదు. సూత్రార్థం తెలుసుకున్నవాడిని నేనే అన్న అహంకారం నాకు లేదు. సూత్రార్థం తెలిసిన మహానుభావులందరికీ నా నమస్కారం. కానీ మీరు సూత్రం ఎక్కడన్నా అడుగుతాను అనుకుంటున్నారు అంటున్నారు, అడగండి, ఏదో తెలిసింది నాలుగు ముక్కలు చెబుతానన్నారు. ఎటువంటి వినయం! ఆ వినయం అనేటటువంటిది మన పూర్వుల్లో అంత విస్తృతంగా ఉండేది. యాజ్ఞవల్క్యుల్ని జనక మహారాజుల వారి సభలో ఆ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశ్నలు వేస్తే యాజ్ఞవల్క్యులుండి అంతా ప్రశ్నలు వేయండి, నాకు తెలిస్తే చెబుతానన్నారు. ఎక్కడ యాజ్ఞవల్క్యులు?
జ్ఞానం యొక్క సముద్రం ఆయన. అటువంటి ఆయన ప్రశ్నలు వేయండి తెలిస్తే చెబుతానన్నాడు అని అంటే ఆ వినయం అనేది ఎటువంటి వినయం వాళ్ళల్లో ఉండేది. అలాగే శంకరులు కూడా నాకే తెలుసు అనే భావన నాకు లేదు కానీ మీరు అడిగింది చెబుతాను అన్నారు. వేదవ్యాసుల వారు మూడో అధ్యాయంలో చాలా గడ్డైన విషయం ఒకటి అడిగారు. చాలా గడ్డు విషయం. నాయనా దీని సరిగ్గా అర్థం చెబుతావా అన్నారు. చెప్పారు ఈయన అర్థం. అబ్బే నువ్వు చెప్పింది ఏం బాగలేదు అని ఆయన అన్నీ ఖండించారు. అబ్బే మీరు నేను చెప్పింది మీకు అర్థం కాలేదు నేను ఖండించారు. అబ్బే నేను అర్థం చేసుకుని చెప్పాను ఆయన ఖండించారు. మీరు అర్థం చేసుకుని తప్పు నేను అన్నారు. ఈ విధంగా వాదన సాగింది. ఏడు రోజులు సాగింది. దాన్ని చూసి పద్మపాదుడికి ఆశ్చర్యమైంది. ఓ, ఈ వచ్చిన ముసలాయన సామాన్య ముసలాయన కాదు, ఈయన స్వయం సూత్రకారుడే అయి ఉండాలి. లేకపోతే ఇటువంటి వాదం ఇంకెవడు చేయడానికి వీల్లేదు మన గురువుగారితో అని చెప్పేసి శంకర శంకర సాక్షాత్ వ్యాసో నారాయణో హరి తయోర్వివాదే సంప్రాప్తే కింకర కింకరోమ్యహం. శంకరుడు సాక్షాత్ పరమేశ్వరుడు, వ్యాసుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు. వాళ్ళిద్దరూ వివాదం మొదలుపెడితే మా బోటుగాళ్ళం ఎక్కడికి పోవాలి అని అన్నట్ట. అప్పటికే వ్యాసుల వారు పరమ సంతోషించింది. తమ నిజ రూపంతో శంకరుల వారికి దర్శనమిచ్చారు. నేను ఎందుకు చెప్పుకొస్తున్నాను అని అంటే, శంకరుల వారు తమ పదహారో సంవత్సరం వచ్చే లోపల భాష్యాలను వ్రాయటం మాత్రమే కాకుండా స్వయం సూత్రకారుడైన వేదవ్యాసులతో వివాదం చేసి వారిని సంతోషపరిచి వేదవ్యాసులతో శాబాస్ అనిపించుకున్నారు. చివరికి వేదవ్యాసుల వారు ఆ భాష్యాన్ని చూశారు. శంకర్లు అన్నారట, తమరు రాసినటువంటి సూత్రాలకు భాష్యం రాయటం అనే సాహసం చేశాను. ఈ భాష్యాన్ని తమరు తిలకించి దీంట్లో ఏమి తప్పులున్నాయో నాకు తెలియజెప్పాలి అన్నారట. వ్యాసుల వారి భాష్యమంతా చూసి, నువ్వు నా భా సూత్రాలకు భాష్యం చేయటం అనేది సాహసం కాదు, కానీ దీంట్లో తప్పులు చెప్పమన్నావే అది కూడా సాహసం మాట అన్నారట. నీ భాష్యంలో ఎక్కడా ఏ విధమైనటువంటి తప్పు ఆక్షేపణకు అవకాశం లేదు. గోవింద శిష్యస్య కథం దురుక్తం.
గోవిందపాదు శిష్యుడివి, నీ వాకి నీ యొక్క భాష్యంలో దురుక్తం ఎక్కడొస్తుందయ్యా? నీ భాష్యం ఆచంద్రతారార్కం ఉంటుంది అని వ్యాసుల వారు ఆశీర్వదించారు. అందువల్లనే ఇవాటి రోజున ఆ వ్యాసుల వారి బ్రహ్మసూత్రములకు అనేక మంది భాష్యాలు వ్రాసి ఉన్నప్పటికీ ఆ శంకరుల వారి యొక్క భాష్యానికి ఏ స్థానం ఉన్నదో ఆ స్థానం మిగతా వేటికి లేదు. ఆ అటువంటి ఉత్తమోత్తమైనటువంటి స్థానం శంకరుల వారి యొక్క భాష్యానికి. కాబట్టి ఆ గురువు అనేటటువంటి పదానికి సరి అయినటువంటి లక్ష్యభూతులైన వారు ఆదిశంకర భగవత్పాదులు. వారికి జ్ఞానం అటువంటిది. అందుకు చెప్పాను నేను, అధిగత తత్వ అనే విషయం సమన్వయమైంది అనడానికి ఇంత కథ చెప్ప చెప్పాల్సి వచ్చింది. ఇక శిష్యహితాయ ఉద్యత సతతం, శిష్యుల యొక్క హితాన్నే సర్వదా కోరేటటువంటి వారు అనటానికి వారు చేసినటువంటి ధర్మ ప్రచారం, వారు రచించినటువంటి గ్రంథములు, వారు చేసే చతురామ్నాయ పీఠస్థాపన, ఇవన్నీ వారి యొక్క కరుణ, వారి యొక్క దయకు ప్రత్యక్ష నిదర్శనాలుగా ఉన్నాయి. లేకపోతే ఆ కరుణ, ఆ దయ, ఆ శిష్య హితేచ్ఛ అనేది వారికి గనక లేకపోయినట్టయితే ఎందుకని ఇంత సంచారం చేయాల్సి వచ్చింది, గ్రంథరచన ఎందుకు చేయాల్సి వచ్చింది, చతురామ్నాయ పీఠస్థాపన ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇదంతా కేవలం శిష్యహితం కోసమే కదా. కాబట్టి ఆ శిష్య హితేచ్ఛ, ఆ తత్వజ్ఞానం, ఈ రెండూ కూడా శంకరులలో పరాకాష్ఠతో ఉన్నవి. కాబట్టి ఆయన మనకందరికీ పూజనీయతములైనటువంటి గురువులు. ఆ శంకరుల వారిని మనం అత్యంతమైన శ్రద్ధాభక్తులతో సేవించాలి, వారి యొక్క కృపను పొందాలి. అందుకే మా పరమేష్ఠి గురువుల వారు శృంగేరి జగద్గురువులు సచ్చిదానంద శివాభ్యం నరసింహ భారతీ స్వామివారు శంకరుల విషయంలో మనం అందరం కూడా అత్యంత కృతజ్ఞతతో ఉండాలి అనే దృష్టితో వారి యొక్క జన్మభూమిని అన్వేషించి అక్కడ శంకరుల వారికి దేవాలయం నిర్మించారు. వారు జన్మించిన వైశాఖ శుక్ల పంచమిని శంకర జయంతిగా ప్రతి ఒక్కడూ ఆచరించాలని కట్టడి చేశారు. నాటి నుండి కాలటీ క్షేత్రం మనకు పరమ పవిత్ర క్షేత్రమైంది. శంకర జయంతి అనేటటువంటిది మనకు పవిత్ర పరమ పవిత్రమైనటువంటి దినంగా ఆచరించబడుతూ వచ్చింది. అందుకే ఈ గురువు అనేటువంటి వాడికి అటువంటి స్థానం శాస్త్రంలో ఇవ్వబడ్డది. ఆచార్య దేవోభవ అని శృతి ఏదైతే చెప్పిందో దాన్నే ఆపస్తంబ మహర్షుల వారు దేవమివ ఆచార్యముపాసీత, ఆచార్యం దేవమివ ఉపాసీత, గురువు అనేటటువంటి వాడిని దేవమివ ఉపాసీత. ఆచార్య శబ్దానికి అర్థం చెప్పారు శాస్త్రంలో. ఆచినోతి చ శాస్త్రార్థం ఆచార్య స్థాపయత్యపి స్వయమాచరతే యస్మాత్ తస్మాద్ ఆచార్య ఉచ్యతే. శాస్త్రార్థాన్ని చక్కగా తెలుసుకొని దాన్ని స్వయం ఆచరిస్తూ అన్యులతో ఆచరింపజేసేటటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడే ఆచార్య శబ్దానికి అర్హుడు అని చెప్పేసి. అటువంటి ఆచార్యులు భగవత్పాద శంకరులు. వారి యొక్క పరంపరలో మనం అందరం కూడా ఈ సనాతన ధర్మాన్ని అనుష్ఠిస్తూ ఉపనిషత్ ప్రతిపాదితమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని తెలుసుకుంటూ మన యొక్క జన్మను ధన్యం చేసుకోవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా మనకున్నది. ఈ ధర్మం, ఈ అద్వైత తత్వం సర్వత్రా సర్వదా ప్రచారం కావాలనే దృష్టితో శంకరులు ఈ చతురామ్నాయ పీఠస్థాపన చేశారు. అందులో తమ దక్షిణామ్నాయ పీఠాన్ని శృంగేరి క్షేత్రంలో స్థాపించారు. నాటి నుంచి శృంగేరి క్షేత్రంలో ఆ గురు పరంపర అనేది అవిచ్ఛిన్నంగా వస్తూ ఉన్నది. ఆ పరంపరలో మా గురువు గారు జగద్గురు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఆ సేతు సీతాచలం రెండు మూడు పర్యాయాలు సంచారం చేశారు. వారు తమ సంచారంలో ఒంగోలు నగరానికి విజయం చేశారు. ఇక్కడే మహాజనులను విశేషంగా అనుగ్రహించారు. వారి అనుగ్రహంతో మేము ఈ యాత్ర చేయటం అనేది జరుగుతున్నది. ఈ రోజున ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూచి మాకు మహదానందమైంది. ఈ పట్టణంలో ఉండేటటువంటి మహాజనులందరూ శారదా చంద్రమౌళీశ్వరుల విశేష కృపకు పాత్రులగుదురుగాక అని చెబుతూ, ఇవాళ రోజున శుక్రవారం శుక్రవారం ఇక్కడికి రావటం జరిగింది. ప్రతిరోజు చంద్రమౌళీశ్వర పూజ, శుక్రవారం చంద్రమౌళీశ్వరతో పాటు శ్రీచక్ర పూజ కూడా స్వామివారు చేయడం అనేది ఉంటుంది. ఇవాళ మీ యొక్క భాగ్య విశేషం వల్ల ఇక్కడ చంద్రమౌళీశ్వర పూజ, శ్రీచక్ర పూజ రెండూ జగద్గురు వారి చేత్తో జరగడం, దాన్ని మీరు చూచే భాగ్యం మీకు దొరకటం ఇది అత్యంత పుణ్య విశేషం. అందుకు మీకు అందరికీ కూడా పరిపూర్ణంగా ఆశీర్వదిస్తూ ఈ భాషణాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ్.